ఆయన సంతోషం మాకు గోదాము ఈ మండల కేంద్రానికి మా గ్రామానికి గోదాములు రావడం సంతోషం కానీ పర్యావరణానికి సంబంధించిన మా గుట్టలే ఇంకేమన్నా ఇంకేమన్నా ఉంటే అది తరలించి ఏమన్నా లోపాలి రాజకీయ వ్యవస్థలో లోపాలి లావాదేవీల సంస్థలో అయ్యేమన్నా ఉంటే ఖచ్చితంగా ఈ గడ్డ ఈ దేవరుల పురిడి గడ్డ తిరుగుబాటుకు అలవాటు పడ్డ కాబట్టి అది ఏ రకమైన వాతావరణంలో ఉంటే మాత్రం సహించేది కూడా ఉండది ఇక్కడ కావలసిన వనరులు మీరు ఎన్నిస్తా కానీ పరగడానికి లోపటి కార్యక్రమాలలో చేస్తే మాత్రం మేము తిరుగుబాటుకు సిద్ధంగా ఉన్నాం ప్రజాపక్షాన్ని కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మేము అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజాపక్షాన్ని కొట్లాడటం ప్రజలు ఎంచుకున్న ప్రభుత్వానికి మద్దతుగానే ఉంటామని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తున్న పరిపాలన మీద మేము సంతోషంగా కార్యక్రమం అధికారికా మరిపిస్తాం ఎవరించే మరి పిలుస్తున్నా ఎక్కడ పిలుస్తాం ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి